కొందరేమో తమ కుటుంబంలోను, స్నేహితుల్లోను, సహోద్యోగుల్లోనూ, అంటే కొలీగ్స్తోనూ మంచి సంబంధం ఏర్పడితే, అంటే మనుషులతో సఖ్యత ఉంటే జీవితంలో విజయాన్ని సంపాదించినట్లు అని వారు ఫీల్ అవుతారు. ఒక మాట చెప్పనివ్వండి, ప్రభువుకు దగ్గర అయ్యేవాడు లోకానికి దూరం అవుతాడు. హల్లెలూయా. ప్రభువుకు దగ్గర అవుతున్నవాడు అంటే ప్రార్థనలో బాగా విశ్వాసంగా నమ్మకంగా ఉండేవాడు లోకంలో ఉన్న మనుషులకును లోకమునకు పాపమునకు చాలా దూరంగా బ్రతుకుతాడు. హల్లెలూయా. నువ్వు వారితో కలిసి సినిమాకి వెళ్తేనే నువ్వు వారికి ఇష్టం. నువ్వు వారితో కలిసి అసహ్యమైన మాటలు, చూపులు, క్రియలు చేస్తేనే వారికి ఇష్టం. ఎప్పుడైతే ఇవి వద్దని అనుకుంటావో, నమ్మకమైన జీవితం జీవించడం ప్రారంభిస్తావో, వారందరూ కూడా నిన్ను శ్రమ పెట్టడం ప్రారంభిస్తారు. వారందరూ కూడా నిన్ను బాధ పెట్టడం ప్రారంభిస్తారు. ఇదే విధంగా 13 సంవత్సరాలు బాధలు అనుభవించాడు ఒక యవనస్తుడు. 17 సంవత్సరములు ఉన్నప్పుడు ఐగుప్తు దేశంలోనికి కొనుపోబడ్డాడు. మరలా 30వ సంవత్సరానికి ప్రభువు దర్శించి దేశానికి ఉన్నతమైన మహారాజుగా చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ నమ్మకం కావాలి, ప్రార్థన జీవితం కావాలి. నమ్మకమైన వారి కొరకు ఏం చేస్తున్నాయి కనులు? ప్రతి ఉదయం కూడా దేశం మీద సంచరిస్తున్నాయి. నమ్మకమైన వారి కొరకు ఆయన కనిపెడుతున్నాడు. నమ్మకముగా ఉండేవారు ఆయనకి కావాలి. కొందరు